తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
ఏం బొమ్మరా?
అమ్మ.
ఆ?
అమ్మ.
అమ్మాయా? ఎక్కడ నేర్చుకున్నావు ఇది?
నా డ్రాయింగ్ వచ్చింది.
డ్రాయింగ్ వచ్చా? స్కూల్లో నేర్చుకోలేదా? స్కూల్లో నేర్చుకున్నావా?
అంటే కొంచెం కొంచెం.
స్కూల్లో కొంచెం కొంచెమా? అది నీకు ఎలా చేసినావు ఇప్పుడు?
ఇట్లా పెయింటింగ్ చేసి కలర్.
అంటే బుక్స్లో ఉందా లేకపోతే నీకు ఓన్గా వచ్చేసిందా?
బుక్లో ఉంది.
బుక్స్లో ఉందా? ఎవరు నేర్పించారు అది?
నా మామూలుగా చిన్న డ్రాయింగ్ నేనే చేస్తాను.
నువ్వే నేర్చుకున్నావా? మ్మ్. ఇంకా ఉన్నాయా నీ దగ్గర?
ఇది ఒకటే.
ఇది ఒకటేనా?
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.